సుజాతనగర్ నందుగల శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు ఇంటర్ ఫలితాల్లో రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంటర్మీడియట్లో కాలేజీ టాపర్లుగా నిలిచిన మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు సాధించిన కొయ్య సత్యసాయి ప్రసిత, బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించిన బండారు హేమమాధురి, ద్వితీయ సంవత్సరంలో బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించిన టాటా సాత్విక మరియు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించిన పొలమరశెట్టి మేనక శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు క్యాంపస్ టాపర్లుగా నిలిచారు. దీనిలో భాగంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ పిల్లలకు నాణ్యమైన విద్య అందించడంలో ఈ కాలేజీ అధ్యాపకులు మరియు ఫ్యాకల్టీకి ఎంతో రుణపడి ఉంటామని కొనియాడారు.
ఈ శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్ అనేది two thousand nineteen November fifteen start చేయడం అయింది. ఇప్పుడు యాక్చువల్గా మాకు ఇప్పటికి మూడు బ్యాచ్లు ఈ సంస్థలో రిలీజ్ అయినాయి. ఈ మూడు బ్యాచ్ల్లో కూడా మేము అద్వితీయమైనటువంటి ఒక మంచి రిజల్ట్ని సాధించగలిగాము. దాంతోపాటుగా లాస్ట్ ఇయర్ అయితే యాక్చువల్గా స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంకులు తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం కూడా అదే ధోరణిలో మంచి ర్యాంకులు తెచ్చుకున్నాం. ఇక్కడ నుండి ఇప్పటి వరకు ఎన్ఐటీలోంచి ఒక పన్నెండు మంది, ఐఐటీలోంచి ఇద్దరు, మెడికల్లోంచి ఒక ఆరుగురు యాక్చువల్గా పిల్లలు ఉత్తీర్ణత అయ్యి మంచి ఉన్నత స్థాయిలో పిల్లలు యాక్చువల్గా డెవలప్ అవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్ తెచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు కానీ ఒక అసాధారణమైన స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యి ఒక మంచి ఉత్తీర్ణతతో మంచి సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మేము ఉన్న ప్రతి క్లాసులో కూడా క్లాస్కి మ్యాక్సిమం ముప్పై ఆరు మందితో మన యాక్చువల్ ప్రతి ఒక్క తరగతిని రన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క స్టూడెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్, పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి అందరూ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేసుకుంటాం. Thank you, thank you అంటాం.
శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్ అనేది ఈ కాలేజ్లో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నానండి. అయితే ఈ సంస్థలో మెయిన్ నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే స్టూడెంట్స్ అనేది లిమిటెడ్ స్ట్రెంగ్త్ అనేది తీసుకుంటున్నాం. ఆ లిమిటెడ్ స్ట్రెంగ్త్లో థర్టీ సిక్స్ మెంబర్స్ మీద ప్రతి ఒక్క స్టూడెంట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ స్టూడెంట్ తాలూకా డెవలప్మెంట్స్ అనేవి ఇక్కడ ఫాలోఅప్ చేసుకొని, అదేవిధంగా ఇంటర్మీడియట్తో పాటు మెయిన్గా ఐఐటి మెయిన్స్లోని అడ్వాన్స్లోని వాళ్ళకి కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఆ కోచింగ్ అనేది ఎవ్రీ వీక్ కూడాను మంత్లో ఒక త్రీ టైమ్స్ మనం ఎవ్రీ వీకెండ్లో కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసి ఎగ్జామ్స్ నుంచి మంచి పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన జనవరిలో కూడా అయ్యే రిజల్ట్స్లో మెయిన్స్లో మన దగ్గర టోటల్గా సిక్స్టీన్ మెంబర్స్ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారండి. సో అదే ప్రాసెస్లో మనం ఐఐటి అడ్వాన్స్ కూడా రేపు కమింగ్ మే ట్వంటీ సిక్స్త్ జరిగే ఎగ్జామ్లో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ప్రొడ్యూస్ చేస్తామని, దానికి కళాశాల యాజమాన్యం మెయిన్ స్టాఫ్ అందరికి కూడా మంచి కోఆపరేషన్ ఇస్తుంది. At the same time parents cooperation కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. మొత్తం అంతా కూడా మేము కలెక్టివ్గా వర్క్ చేసి ఇంకా బెటర్ రిజల్ట్స్ అనేవి ఇచ్చి శ్రీ నవోదయ వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూట్గా వైజాగ్లో సక్సెస్ చేస్తామని ఈ సందర్భంగా మా ఫ్యాకల్టీ తరఫు అందరి తరఫున కూడా నేను చెప్తున్నాను.
ఈ కాలేజీలో లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్ కానీ, డీన్ సార్ కానీ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి మా పాపకు బాగా మంచిగా చదివించారు. దానివల్ల ఇన్ని మార్కులు రావడానికి కారణం కూడా ఈ లెక్చరర్స్ ఈ కారణం. Thanks to Navodaya junior college. Thank you.
Student ఒకరు మాట్లాడండి.
This is Hema Madhuri. I would like to thank uh, Dean Sir, Bhavani Ma'am, Principal Sir, and all the faculty members, and my, especially my parents. They have supported me a lot and motivated me, and they have always cared for me, and uh, they have uh, given the guidance for me how to study and uh, how to proceed in my life. Thank you. I would like to become doctor and uh, save the lives of people.
నేను నీ పేరు చెప్పు.
ఇప్పుడు ఎన్ని ఏమన్నా మళ్ళీ మాట్లాడతాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసిద్ధ. Thank you for Sri Navodaya College. Teachers are support me so much. Thank you for my parents.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. స్టార్టింగ్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసిద్ధ. Thank you for Sri Navodaya College for supporting me. I want to become an engineer and study in N I T.